Hey guys, welcome back to my YouTube channel Tastes of Kakinada. మనకి చలికాలంలో దొరికే ఈ బీన్స్తో అయితే టేస్టీగా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ కర్రీ కంటే బాగుంటుందంటే నమ్మండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకుని హీట్ అవనివ్వాలి. ముందుగా మనమైతే ముందు రోజు నైటే బీన్స్ని అయితే నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం అంత కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం అంత ఉల్లిపాయలను కూడా ఇలా పేస్ట్లా చేసుకుని అయితే వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా త్వరగా మగ్గిపోతాయి. సో ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలానే చిటికెడంతా పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి 2 చిన్న టమాటోలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. సో వీటి కూడా బాగా మగ్గిపోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం బీన్స్ను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ బీన్స్ అనేవి చలికాలంలో ఎక్కువ వస్తాయి కాబట్టి అందరూ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా మీ ఇంటి దగ్గర ట్రై చేయండి. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. సో బీన్స్ అన్నీ కూడా ఇలా కొంచెం అంత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనం వాటర్ని కూడా వేసుకుని బీన్స్ ఉడికించే వరకు ఉడికించుకోవాలి. సో వాటర్ ఇలా మనకి బాయిల్ అవుతున్నప్పుడు గరం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుని దాన్ని అయితే వేసుకుని దగ్గరికి అవనివ్వాలి. ఈ గరం మసాలా పేస్ట్లోకి మనం అయితే యాలక్కాయి, లవంగాలు, అలానే దాల్చిన చెక్క, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం అంత జీడిపప్పును కూడా వేసుకుని కొంచెం వాటర్ని కూడా వేసుకుని పేస్ట్లో అయితే చేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా బీన్స్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.